Okay, thank you. అందరికీ నమస్కారం. కేశినేని నాని గారు మీకు తెలిసిన విషయమే, గత నాలుగు రోజుల నాడు ఆయన ysrcp పార్టీలో చేరుతున్నట్టు, ఆయనకి విజయవాడ సీటు కన్ఫర్మ్ అవడం ఇవన్నీ కూడా చూసాం. మరి కేశినేని నాని గారు మా దగ్గర ఉండగా ఆయన ఎప్పుడూ ఒక మాట ఆయన ఆయన చెప్తూ ఉండేవారు, నేను ముక్కు సూటిగా ఉంటాను, ఉన్నది మాట్లాడతాను, అది ఎవరికైనా కష్టమైన నేను చేయగలిగేది ఏం లేదు అన్నట్టు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతానని చెప్తూ ఉండేవారు. సరే, మేము కూడా మంచిదే, మంచి పద్ధతి అనుకున్నాం. మరి పార్టీ మారగానే మరి ఉండదు ఉన్నట్టు మాట్లాడటం, ఆయన ఆ పాయింట్ను వదిలేశాడా, లేకపోతే ఆయన అను ఆయన మాట్లాడిందే ఉన్నది ఉన్నట్టు అని అనుకుంటున్నాడా, అది కొంచెం మాకు అర్థం కాకపోయినా నాకు మీ ద్వారా ఆయన్ని ఒక మూడు పాయింట్లు అడుగుదామని ఇవాళ మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎక్కువ ఎక్కువ ఏం లేదు, నేను కాంట్రవర్సీ వాళ్ళు ఎవరిని విమర్శించడం లేకపోతే ఆయన చేసింది తప్ప ఒప్ప అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ ఆయన్ని సూటిగా నేను ఒక మూడు ప్రశ్నలు అడగడానికి మీ ద్వారా మిమ్మల్ని మీ ద్వారా అది అడగాలని నేను అనుకుంటున్నా. ఆయన ఈ మధ్యకాలంలో తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జితో కలిసి ఒక రెండు సమావేశాల్లో ఆ రెండు చోట్ల కూడా నా గురించి ఎక్కువ ప్రస్తావించారు. గతంలో ఎప్పుడూ ఆయనతో నాకు కాంట్రవర్సీ లేదు ఏ విషయంలోనూ కూడా. సరే, ఆయన నా నియోజకవర్గానికి కావాల్సిన నిధులు సమకూర్చే దానిలో కానీ అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నా నాకు అప్పుడు ఏం కాంట్రవర్సీ లేదు. అప్పుడప్పుడు ఆయన కొంచెం పార్టీని కాంట్రవర్సీగా మాట్లాడే దాంట్లో నేను కూడా నా అసంతృప్తిని వ్యక్తపరిచేవాడిని. చంద్రబాబు గారిని ఏమైనా కామెంట్ చేసినా, అదేవిధంగా లోకేష్ బాబు గారిని ఏమైనా కామెంట్ చేసినా నేను అసంతృప్తి వ్యక్తపరిచేవాడిని. అంతవరకు అది దాంట్లో నాదేం తప్పు లేదని అనుకుంటాను. అది దీనిలో ప్రధానంగా ఎఫిషియన్సీ గురించి మాట్లాడుతున్నాను, సమర్థత, మా మంచి మనిషి అవ్వచ్చు కానీ సమర్థత ఉండాలి కదా అని మాట్లాడు మాట్లాడు రెండు మూడు సార్లు నొక్కి నొక్కి మాట్లాడారు. అంటే దాన్ని సమర్థత అంటే రాజకీయాల్లో మీనింగ్ ఏంటో ఒకసారి మీ ద్వారా కూడా తెలుసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్పాలనుకుంటున్నాను. రెండు వేల పద్నాలుగులో ఆయన ఆ పార్టీలోకి వచ్చారు. అంతకుముందు పిఆర్పి పార్టీలో ఉన్నారు, అక్కడి నుంచి కూడా వచ్చేసారు. రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయనకి ఎంపీగా కూడా సీట్ ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు ఆ ఎలక్షన్లో కూడా తొంభై ఏడు వేలు లక్ష డిగ్రీ అటు ఇటు లక్ష మెజార్టీతో ఆయన గెలవటం జరిగింది. అదే సమయంలో నేను కూడా విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి నేను కూడా ఒక పద్నాలుగు వేలు చిల్లర, సుమారు పదిహేను వేలు, ఒక రెండు వందలు తక్కువ రెండు పదిహేను వేల ఓట్లతో నేను గెలవటం జరిగింది. సరే, తర్వాత సరే ఎవరి పని వాళ్ళు చేసుకుంటానో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయనకి నాకు ఒకే వాతా వాతావరణం ఉంది. మీరు దానిలో తొంభై ఏడు లక్షల మెజార్టీ ఆయన ఒక్కసారి ఎనిమిది వేలకి పడిపోవడం జరిగింది మెజార్టీ. ఆయన ఎప్పుడు ఏమంటారంటే, నాకు పార్టీతో సంబంధం లేకుండా నాకు జ జనబలం ఉంది, మొన్న కనుక నేను పార్టీ మారితే అరవై పర్సెంట్ తెలుగుదేశం ఖాళీ అయిపోద్దని చెప్పి చెప్పారు ఆయన. సరే, మాకు నేను నాకు ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది. ఈ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో చాలామంది నాయకులు మా కళ్ళ ముందు మారిపోయి మారారు. బట్ ఎక్కడ కూడా కేడర్లో చేంజ్ అయితే చాలా తక్కువ చేంజ్. ఏ ఏ వ్యక్తి కేడర్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. వాళ్ళకాళ్ళు వెళ్ళటం, వాళ్ళ స్వా స్వార్థం కోసం వెళ్ళటం అని జరిగింది. అది అది వేరే సబ్జెక్ట్. అయితే నేను అరవై పర్సెంట్ ఖాళీ వద్దని కాన్ఫిడెంట్గా చెప్పిన వ్యక్తిని జరిగిపోయిన కాలంలో జరిగిన విషయాల గురించి ఏం సమాధానం చెప్తారో మీ ద్వారా అడగాలని అనుకుంది ఏంటంటే, ఆయన లక్ష ఓట్లు మెజార్టీ సాధించిన వ్యక్తి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం ఎనిమిది వేల ఓట్లు మాత్రమే గెలిచారు. సంతోషం. మరి లక్ష ఓట్లు ఎనిమిది వేలకి ఎందుకు తగ్గింది అనే దానికి ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన గబ్బాలు చెప్పొచ్చు, తెలుగుదేశం పార్టీ నారా chandrababunaidu గారు చేసిన తప్పుల వలన లేకపోతే లోకేష్ బాబు గారు చేసిన తప్పుల వలన నా మెజార్టీ తగ్గిందని చెప్పొచ్చు. మరి దానికి నేను చెప్పేది ఏంటంటే, నేను నేను కూడా అదే వాతావరణంలో కంటెస్ట్ చేశాను. నాకు పద్నాలుగు వేల ఎనిమిది వందలు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో నాకు మెజార్టీ వస్తే, మరి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నాకు పదహారు వేల చిల్లర, అంటే సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల వరకు నాకు మెజార్టీ పెరిగింది రెండు వేల పద్నాలుగుకి రెండు వేల పంతొమ్మిదికి. నాకు అదే చంద్రబాబు గారి పాలసీలు చెప్పుకునే మనం ఓటు అడిగాం. ఇప్పుడు ఆయన ఓటు నేను అడిగాను, మరి నా నా ఓటు నేను అడిగాను. మరి నాకు రెండు వేల నాకు రెండు వేల పద్నాలుగు కంటే పంతొమ్మిదిలో పదహారు పదిహేడు వందలు మెజార్టీ వచ్చినప్పుడు వారికి ఎందుకు లక్ష నుంచి ఎనిమిది వేలు పడిపోయిందో మరి సమర్థత అంటే సమర్థత అనే మాట అన్నారు కాబట్టి ఒక విధంగా చెప్పకనే నేను అసమర్థుడిని అనే ఫీలింగ్, మంచివాడే కానీ అసమర్థుడికి ఓటేస్తే మీకేంటి ఉపయోగం, సమర్థుడికి వేయండి అని చెప్ చెప్పడంలో దాని గురించి అడుగుతాను. దాన్ని మరి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కేశినేని నాని గారి మీద ఉందని నేను అనుకుంటాను. అదే వాతావరణం, అదే పరిస్థితులు ఆయనకున్న పరిస్థితులు నాకు ఉంటాయి. ఆ పరిస్థితిలో మరి నే మరి నా సమర్థత లేని వ్యక్తి ఆ ఉన్న మెజార్టీ నిలుపుకోవడమే కాకుండా ఆయన ఉద్దేశంలో సమర్థత లేని వ్యక్తినే నేను నా నా మెజార్టీ నేను కాపాడుకోవటమే కాకుండా ఇంకా ఆ నెగిటివ్ మొత్తం రాష్ట్రం అంతా కూడా వ్యతిరేక గాలి తెలుగుదేశం పార్టీ వీసినా నాకు పదిహేను వందల పైన పెంచుకోగలిగాను నేను. మరి ఆయన ప్రతి మాటకి ఆయనకు ఆయన చెబుతారు, సరే పక్కన వాళ్ళు చెప్పారా మన గురించి, పక్కన వాళ్ళు చెప్పింది దానికి మనం చెప్పేదానికి డిఫరెన్స్ ఉండదు. నాకు వ్యక్తిగతంగా మొత్తం పార్టీ నా వెనకే ఉంటుంది, నేను ఎటు వెళ్తే అటు వస్తుందని చెప్పుకునే వ్యక్తి ఆ ఓట్లు ఎందుకు తెచ్చుకోలేకపోయారు? మరి ఆయన సమర్థుడైన వ్యక్తి, నేను నేను సమర్థుడు కాదని చెప్పే వ్యక్తి, మరి సమర్థుడు కాని వ్యక్తికి వచ్చిన ఓట్లు తనకెందుకు రాలేదన్నది మరి సూటిగా ఆయన సమా సూటిగా చెప్పే మనిషి కాబట్టి సూటిగా దాని గురించి సమాధానం చెప్పమని కూడా నేను అడుగుతున్నాను. ఎందుకంటే నేను నాకు సుమారు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఒకసారి నాకు సీటు ఇవ్వకపోయినా ఆ రోజున నేను ఇండిపెండెంట్ కంటెస్ట్ చేసిన మాట వాస్తవం. ఇండిపెండెంట్ కంటెస్ట్ చేసి అంటే చాలామంది పార్టీ సీటు రాకపోతే వేరే ఇండిపెండెంట్ కంటెస్ట్ చేసేవాళ్ళు ఉంటారు, ఇతర పార్టీకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈయన సీటు రాలేదని ఆ పార్టీకి వెళ్ళారు. కానీ నేను నేను గర్వంగా చెప్పుకునేది ఏంటంటే గన్నవరంలో నేను కంటెస్ట్ ఇండిపెండెంట్ చేసినప్పుడు కూడా మొట్టమొదటి నేను చెప్పే మాట, ప్రతి మీటింగ్లో మొట్టమొదటి చెప్పే మాట, నా రాజకీయంగా జన్మనిచ్చిన తల్లి తెలుగుదేశం పార్టీ, నాకు రాజకీయ జన్మనిచ్చిన తండ్రి నాకు నందమూరి తారక రామారావు, నన్ను కన్న తల్లి జన్మనిచ్చిన కన్న తల్లిదండ్రులు రాజకీయ జన్మనిచ్చింది వీళ్ళిద్దరు. వాళ్ళిద్దరినీ మా నాకు సీట్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళిద్దరినీ మీరు అభియోగం పెట్టి వాళ్ళ వాళ్ళ మీద ఏమైనా ఎగనిస్ట్గా మాట్లాడితే నాకు ఇండిపెండెంట్ అవసరం లేదు, శాసనసభ్యుడు అవసరం లేదు, ఈ రెండింటికైనా నాకు రామారావు గారే ముఖ్యమని చెప్పి నేను ప్రజలకి చెప్పి ఎవరన్నా విమర్శించడానికి రామారావు గారు సీట్ ఇవ్వలేదని విమర్శించడానికి వస్తే నేను ఒప్పుకునేవాడు కాదు. సో అది ఆ రోజున ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా గెలిచాను. తుఫాన్ లాంటి వేవ్ అది ఆ రోజున. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వేవ్ కంటే కూడా ఆ రోజున తుఫాన్ లాంటి వేవ్ నందమూరి తారక రామారావు. ఎందుకు ఈ వేవ్ కంటే అది ఎక్కువ అని చెబుతున్నానంటే, ఆనాడు ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి కనీసం ప్రతిపక్ష హోదా రాలా. నేను అనుకోవటం మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతిపక్ష హోదా కూడా ప్రతి హోదా కూడా రాకుండా గెలిచిన పార్టీ ఏదైనా అంటే ఏకే ఒకే పార్టీ తెలుగుదేశం. అది కూడా ఒక సమయంలో నిన్నుంది ఇంది సునామీ జగన్మోహన్ రెడ్డి గారు, కానీ తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా వచ్చింది. ఆ రోజున రెండు వందల రెండు వందల యాభై నాలుగు సీట్లకి ఇరవై ఆరు సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. ఇవాళ నూట డెబ్బై ఐదు రెండు వందల తొంభై నాలుగు సీట్లు, ఇవాళ నూట డెబ్బై ఐదు సీట్లకి ఇరవై మూడు రావడం జరిగింది. అంటే మన ప్రతిపక్ష హోదా కూడా వచ్చింది. సరే, తర్వాత నేను ఎంపీగా కంటెస్ట్ చేశాను. ఆ రోజు సెంట్రల్ మినిస్టర్గా ఉన్న ఉపేంద్ర గారి మీద నేను కంటెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో నాకు కూడా నేను లక్ష ఓట్లతో గెలవడం జరిగింది. తర్వాత ఈస్ట్ ఇవన్నీ కూడా దానివల్ల ఈ యొక్క సమర్థతకి అసమర్థతకి మరి అది ఎక్కడ సమర్థులు ఎవరు అసమర్థులు ఎవరు అనేది దానికి ఆయన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కొంచెం దానికి కూడా సమాధానం చెప్పమని. అదే మరి ఇంకొక మాట చెప్పారు ఆయన, వంద కోట్లు తప్ప వంద కోట్లు కూడా చంద్రబాబు గారు ఆయన ముఖ్యమంత్రిగా విజయవాడకి ఇవ్వలేదని. మీ అందరికీ తెలుసు అది ఎంత, నేను ఇంత ఇంత పచ్చి అబద్ధం కూడా ఆయన మాట్లాడతాడంటే నాకే ఆశ్చర్యం వేసింది. వంద కోట్లే కాదు, విజయవాడ నగరం రెండు వేల పద్నాలుగులో నారా chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయిన నాటికి విజయవాడ నగరం యొక్క పరిస్థితి కోట్లాది రూపాయల అప్పుల్లో కార్పొరేషన్ ఉండటమే కాకుండా ఐదారు నెలలకి ఎంప్లాయీ జీతాలు బాకీలు ఉండేవి, ఐదారు నెలలు పైగా. కాంట్రాక్టులకైతే నాలుగైదు సంవత్సరాలు బాకీలుండి వాళ్ళ బిల్లులు రాక ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు కూడా ఉండే ఆ రోజున. అదిగాక చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయవాడ నగరాన్ని రాజధానిగా అనౌన్స్ చేశారని. రాజధానిగా అనౌన్స్ చేయటం వల్ల కానివ్వండి, లేకపోతే కార్పొరేషన్ పడుతున్న ఇబ్బందులు మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళిన దానిలో, అధికారులు ఆయన దృష్టికి తీసుకెళ్ళిన దానిలో కానీ, ఆయన ప్రతి సంవత్సరం కనీసంగా మూడు వందల కోట్లకు పైగా ప్రతి సంవత్సరం బడ్జెట్లో పెట్టాడు. ఆయన ఏమి ఓవరాల్గా ఇచ్చింది కాదు, బడ్జెట్లో మూడు వందల అరవై ఐదు కోట్లు పెట్టిన సందర్భాలు ఉండే, నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు పెట్టిన సందర్భాలు ఉండే, రెండు వందల యాభై కోట్లు పెట్టిన సందర్భం ఉండే. ఐదు బడ్జెట్లో కూడా అమౌంట్ యావరేజ్న మూడు వందల కోట్లు పెట్టడం జరిగింది ఆయన. మరి అలాంటిది వంద కోట్లు కూడా అవన్నీ కూడా వర్కులు కూడా పూర్తయి. మీకు మీకు కావాలంటే కృష్ణలంక రోడ్డు స్పెషల్ ఫండ్స్ అది ఆయన ఇచ్చిన మూడు వందల కోట్లు, అలాంటివి అనేకమైన రోడ్డు, టవర్ లైన్ రోడ్డు కానివ్వండి, అనేకమైన రోడ్లు పూర్తవటం, కాంట్రాక్ట్లు కూడా పేమెంట్ అవ్వటం కూడా జరిగింది. మరి జగన్ ఇప్పుడు ఆయన ఎవరినైతే పొగుడుతా ఉన్నాడో, ఏ పార్టీలోకి వెళ్ళి మాట్లాడుతున్న దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఐదు బడ్జెట్లు అయిపోయినాయి. ఐదు బడ్జెట్లో మొట్టమొదటి బడ్జెట్లో నూట యాభై కోట్లు బడ్జెట్లో పెట్టి ఇచ్చాడు ఆయన. అది ఈ రోజు వరకు కూడా ఖాళీ పేపరే ఉందో తప్ప నూట యాభై కోట్లు ఎక్కడిచ్చారు, అవి ఎక్కడి నుంచి తీసుకోవాలో తెలియని పరిస్థితి. దాంట్లో ఇద్దరు ముగ్గురు కాంట్రాక్ట్లు వర్కులు చేసి వాళ్ళ డబ్బులు రాక అల్లు లక్ష్మణ్ అంటే మరి వాళ్ళ బాధ చూడలేక కమిషనర్ గారు జనరల్ ఫండ్ నుంచి ఇవ్వడం జరిగింది. అంటే ఆయన ఇచ్చిన నూట యాభై కోట్లు ఎక్కడా కూడా రిలీజ్ చేయలే ఈ రోజు. అది ఒకేసారి బడ్జెట్లో పెట్టాడు, దాంతోనే కథ. తర్వాత ఉన్న మూడు నాలుగు బడ్జెట్లు ఒక్క పైసా కూడా కేటాయించలే. అంటే ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారికి వర్తించవలసిన పాయింట్ని ఈయన చంద్రబాబు గారికి వర్తింపజేసి, అంటే ప్రజల్ని ఒక తప్పుదారి పట్టించడానికి చేసిన ప్రయత్నం కూడా ఆయన సూటిగా మాట్లాడే విధానం, ఉన్నదున్నట్టు మాట్లాడే విధానం, ఆయనకి ఆయన ఎప్పుడు చెప్పుకుంటారు ప్రతిసారి నేను సూటిగా ఉంటాను, ఉన్నదున్నట్టు నేను కాపలా కాస్తాను, నేను అది ఇది అని చెబుతూ ఉంటారు ఆయన. మరి దానికి కూడా సమాధానం చెప్పాల్సిన మా బాధ్యత ఆయన మీద ఉంది. ఇవన్నీ కూడా రికార్డు నేను చెప్తే నా నోటికి వచ్చిన ఫిగర్ నేను చెప్పడం, ఆయన నోటికి వచ్చిన ఫిగర్ ఎంత రికార్డు ఉంటుంది. అధికారులు వాళ్ళు బడ్జెట్ అంటే రికార్డు ఉంటుంది, అది డబ్బులు వచ్చినాయా లేదనేది రికార్డు ఉంటుంది. ఆయన ఇచ్చిన అన్ని కోట్లు పన్నెండు వందల కోట్లు లేదా ఆ కోట్లన్నీ కూడా ఖర్చు పెట్టింది, బిల్లులు పే చేసింది, కానీ ఏమేమి వర్కులు అన్నీ కూడా రికార్డు ఉంటుంది. ఒకసారి మరి మీరు కావాలని అబద్ధాలు ఆడితే దానికి ఏమీ చెప్పలేము, కానీ ఒకవేళ మీరు తెలియక ఎవరన్నా చెప్పింది మీరు కావాలని అన్నారేమో ఒకసారి వెరిఫై చేసుకోమని కూడా నేను చెబుతాను. అంతేకాదు, విజయవాడ నగరానికి ఈ రోజున ఏదన్నా నాలుగైదు పనులు చేయగలుగుతున్నారు అంటే అది చంద్రబాబు గారి పుణ్యం. ఈ పాయింట్ మీరందరూ కూడా బాధ్యత కలిగిన వ్యక్తులు, మీరందరూ కూడా అందరూ అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఉన్నవాళ్ళు. జీరో వన్ జీరో అని ఒక జీవో కోసం ఆ రోజున మేమందరం కూడా ఎప్పుడు చంద్రబాబు గారిని రిక్వెస్ట్ చేసేవాళ్ళం. విజయవాడ నగరానికి ఉన్న ఈ అప్పులు, ఈ ఎప్పుడు ప్రతి నెల జీతాలకు ఎత్తుక్కోవటాలు, ఎంప్లాయీస్కి జీతాలు రాక ఇబ్బంది పట్టాలు, వీటన్ని ఆ జీతాలు బాధ్యతని ప్రభుత్వానికి బదలాయిస్తే కార్పొరేషన్ వచ్చే శిస్తులు వీటన్నిటి ద్వారా డెవలప్మెంట్కి వాడుకోవచ్చు. ఇప్పటికే అనేక, నాకు తెలిసి ఆ రోజున మూడు వందల డెబ్బై ఐదు కోట్లు నాలుగు వందల కోట్లు అప్పు ఉంది విజయవాడ నగరానికి. వాళ్ళకి వచ్చిన శిస్తులన్నీ కూడా అప్పుకే సరిపోతున్నాయి, ఇది వడ్డీ కట్టడానికి. అందువలన జీరో వన్ జీరో ద్వారా ఈ జీతాలు కనుక బదలాయింపు చేస్తే అప్పుడు శిస్తు కట్ కడితే వచ్చే డబ్బులతో సగం డెవలప్మెంటు సగం అప్పు తీసుకునే అవకాశం ఉంది. చంద్రబాబు గారు ఆ రోజు క్లియర్గా చెప్పి జీరో వన్ జీరో ఇంప్లిమెంట్ చేసి జీతాలన్నీ కూడా కార్పొరేషన్కి బద లేకుండా ప్రభుత్వానికి బదలాయించి ఇక్కడ వచ్చిన శిస్తుల ద్వారా ఆ అమౌంట్లో ఏదైతే జీతాలంటే దగ్గర నెలకి పద్దెనిమిది కోట్లు, అంటే సంవత్సరానికి సుమారు రెండు వందల కోట్లు చిల్లర. మీరు ఏదైతే ఉందో ఆ భారాన్ని దాంట్లో వచ్చే మీకు మిగులు వచ్చే రెండు వందల యాభై కోట్లు ఎక్స్ట్రా మిగులుతాయి ఈ జీరో వన్ జీరో బదలాయించడం. దాంట్లో అప్పుడు వంద కోట్లు అప్పుడు వంద కోట్లు బాకీలు తీసుకోండి, మిగతా నూట యాభై కోట్లతో డెవలప్మెంట్ చేసుకోండి అని చెప్పి ఆ చేయబట్టి ఇవాళ అక్కడక్కడ ఒక చిన్న రోడ్లన్నా కార్పొరేషన్ వేయగలుగుతుందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే తప్ప ఈ ప్రభుత్వం ఆయన జీరో వన్ జీరో లేకపోతే, ఆ రోజు చేయకపోతే ఇవాళ ఎంప్లాయీస్ అందరూ ముష్టెత్తుకోవాల్సిన పరిస్థితి, జీతాలు రా ఈ జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు ఇక్కడ. ఇక డెవలప్మెంట్ అంటారా, ఇక ఏమి అసలు డెవలప్మెంట్ గురించి ఆలోచనే ఎవరికి వచ్చేది కాదు. సో అది ఆ ఆ పాయింట్ వంద కోట్లు అని చెప్పి చాలా తేలిగ్గా ప్రజల్ని మభ్యపెట్టడానికి చేసే ప్రయత్నాన్ని కూడా నేను తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక మూడో ప్రశ్న మీ అందరికి కూడా తెలుసు, రక్షణ గోడ, కృష్ణా రివర్ రక్షణ గోడ. ఇవాళ ఇక్కడ ఉన్న ఇన్ఛార్జి గారు పెద్ద పెద్ద మాటలు చెబుతున్నారు. ఆ లక్ష మందికి ఉపయోగపడే ఆలోచన ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి రాలేదని చెబుతున్నారు. అంటే అది పచ్చి అబద్ధం, దానికి సాక్ష్యం కూడా నాని గారే. ఎందుకంటే చాలా సందర్భాల్లో మీతో కూడా మాట్లాడారు, ఆ గోడ కట్టింది చంద్రబాబు గారు, కట్టింపజేసింది గద్దె రామ్మోహన్ గారు అని చాలా సందర్భాలు చెప్పారు. ఆ మాట మీరు ఎవరైతే అతని ఏదో సమర్థుడు అన్న మాటగా, ఇటేదో అసమర్థుడు అనే మాటగా అని చెప్పారో దాన్ని కూడా ఒకసారి అడుగుతాను. నారా చంద్రబాబు నాయుడు గారు మీకు ఒకసారి గుర్తుంటే రెండు వేల పద్నాలుగుకు ముందు రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్యలో విజయవాడలో మూడు నియోజకవర్గాలు, తూర్పు నియోజకవర్గంగా నేను బాధ్యతలో ఉన్నాను, సెంట్రల్ నియోజకవర్గంగా బోండా ఉమామహేశ్వరరావు బాధ్యతలు ఉన్నారు, వెస్ట్ నియోజకవర్గంగా బుద్ధా వెంకన్న గారు బాధ్యతలు ఉన్నారు. ఆయన ఇన్ఛార్జీలు ఉన్నాం మేము ముగ్గురం. మేము ముగ్గురం విజయవాడ నగరంలో ఆ రోజున అపోజిషన్ పార్టీగా ఉన్న మేము ప్రతి నెల కూడా తూర్పు నియోజకవర్గంలో ప్రతి నెల పదకొండవ తారీఖున ప్రతి నెల పదకొండవ తారీఖున ఈ రక్షణ గోడ గురించి ఉద్యమం, ఒకరోజు ఒక నెల జలదీక్షని నీళ్లలో పీకల నూద్దాగా నిలబడి నాలుగైదు గంటలు నిలబడి చేసిన మీరు మీరందరూ కూడా కవర్ చేశారు. ఒక నెల పెద్ద నాయకులు తీసుకొచ్చి ఒక రిలే నిరాహార దీక్ష పెట్టి ఒక నెల చేశాం. అట్ట ప్రతి నెల పదకొండవ తారీఖు క్రమం తప్పకుండా సుమారు మూడు సంవత్సరాల పాటు ఆ రక్షణ గోడ గురించి నా దగ్గర, అట్లాగే సెంట్రల్ నియోజకవర్గంలో బుడమేరు డైవర్షన్ ఛానల్, బుడమేరు కొంచెం పెద్ద వర్షం రాగానే బుడమేరు వచ్చి సింగనగర్ అన్నీ కూడా మునిగిపోతుంది. అట్ట మునిగే అవకాశం లేకుండా దాన్ని కృష్ణానదికి డైవర్ట్ చేయటం, అది కూడా ఎన్ని కోట్లు నాది పెద్ద స్కీమ్ అది. దానికోసం ఆయన బోండమేశ్వర అక్కడ కార్యక్రమం. అదేవిధంగా మనందరికీ తెలిసి మన కళ్ళ ముందు కనపడే కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ మీద బుద్ధ వెంకన్న గారు చేసిన నిర నిరసన దీక్షకి ఈ రోజున్న తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఆయన పిలిపించుకున్నాడు. దానికి ఒక రోజు ఒక నెల చీఫ్ గెస్ట్గా, ఒక నెల అయితే ఇంకో నెల అయితే స్వయంగా చంద్రబాబు గారి చీఫ్ గెస్ట్గా ఆ కార్యక్రమానికి మనకు ఆ నిరసన కార్యక్రమాన్ని ప్రారంభించడానికి చంద్రబాబు గారే స్వయంగా రావటం జరిగింది. ఆ విధంగా మేము ఈ మూడు కాళ్ళ నేను పదకొండో తారీఖున చేస్తే ఇరవై ఒకటో తారీఖునేమో సెంట్రల్లో బోండమ్మ గారు చేస్తే ముప్పయో తారీఖున ప్రతి నెల ముప్పై తారీఖున ఫ్లైఓవర్ మీద చేసేవాళ్ళం. దాన్ని ఒక ఒక మాట మీద తెలుగుదేశం అంతా ఒక మాట మీదగా ఉండి చేసి ఆ మూడు కార్యక్రమాల్లో మీద మేము చేసిన పోరాటం వలన ఆ రోజున నెక్స్ట్ జరిగిన కార్పొరేషన్ ఎలక్షన్లో ఎప్పుడూ లేని విధంగా ఫస్ట్ టైం పూర్తి బాడీని ఫారం చేసుకోవడం జరిగింది కార్పొరేషన్లో. అంతకుముందు ఒకసారి మాకు పంచుమర్తి అనురాధ గారు మేయర్గా ఉన్నప్పుడు కార్పొరే కార్పొరేటర్లు ఏమో ఓన్లీ పదో పన్నెండు వచ్చినాయి, మేయర్ సీటు మనకు వచ్చింది. అప్పుడు ఆవిడ ఎంత చేయాలనుకున్నా కార్పొరేటర్లు ఎక్కువ రేటు ఉన్నారు, ఆ రిజల్యూషన్లోనూ ఇట్లు ఇబ్బంది రావటం వల్ల చేయలేదు. కా ఫుల్ ఫ్లెడ్జ్డ్లో కార్పొరేటర్స్ ప్లస్ మేయర్ కూడా ఒకే పార్టీ వలన కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీలు కూడా చేసుకోవడం చేసుకోవడం జరిగింది. అంటే ఈ గ్రూపుగా మేము పోరాటం వల్ల దాంట్లో రక్షణ గోడకి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే నాని గారు నాయకత్వం అవనండి, పార్లమెంట్ సభ్యుడిగా ఆయన బాధ్యతగా చంద్రబాబు గారు ఉండనివ్వండి, ఆ రోజున హైదరాబాద్ నగరంలో మన రాజధానిగా అక్కడే ఉండి పనిచే పనిచేసే రోజుల్లో విజయవాడకు వచ్చిన ఫస్ట్ విజిట్లో ఆయన ఫస్ట్ కార్యక్రమం ఈ కృష్ణలంక ఈ కరకట్ట యొక్క విషయాల్ని చూడటానికి రామలింగేశ్వర నగరం అక్కడంతా కూడా ఆ గుడి మీద ఎక్కి మొత్తం పరిశీలించి ఇక్కడ అధికారులందరినీ కూడా పిలిచి ఇది ఈ కట్ట నిర్మాణం మా ప్రామిస్లో ఉంది, దీన్ని పూర్తి చేయాలా, అట్లాగే బుడమేరు ఛానల్, అట్లాగే ఫ్లైఓవరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఫస్ట్ కట్ట దాని గురించే వచ్చి అధికారులందరూ కూడా ఒక నెలలో దాని గురించి వివరాలు సబ్మిట్ చేయమంటే అధికారులు క్లియర్గా ఇది నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్లు డిస్టెన్స్ ఉంది ఈ గోడ నిర్మాణం, రక్షణ గోడ నిర్మాణం చేయడానికి. దాన్ని ఒకేసారి కంటే మూడు బిట్లుగా చేయాలి. మొదటి బిట్టు యనమల కుదురు చివరి నుంచి ఇక్కడ రాణిగారి తోట వరకు అది రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల నాలుగు వందల మీటర్లు, అంటే టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్ ఒక బిట్టు, వన్ పాయింట్ వన్ రెండో బిట్టు, వన్ పాయింట్ త్రీ మూడో బిట్టు, ఈ విధంగా చేయాలని చెప్పి వాళ్ళు ప్రణాళిక ఇవ్వటం, దానికి కూడా నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు ఎస్టిమేషన్ అని ఇవ్వటం, దాని నిధులు bund development, Krishna river bund development నిధుల కింద ఇరిగేషన్ శాఖలో ఉన్న నిధుల్ని వినియోగించాలని చెప్పి దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉన్నప్పుడు దానికి శాంక్షన్ చేయటం, అది మనం మొదలుపెట్టి రెండున్నర కిలోమీటర్లు ఏకదాటిన మనం కేవలం సంవత్సర కాలంలో నిర్మాణం చేయటం జరిగింది. అంటే స్టార్టింగ్లో స్టార్టింగ్లో అనేకమైన దానికి కొంత అంతకుముందున్న గవర్నమెంట్ మేము మేము ఉద్యమాలు చేశాం కదా, అంతకుముందున్న శాసనసభ్యులుగా ఈ ఉద్యమాలకి స్పందించో ఈ ఉద్యమాలకి భయపడో అక్కడ ఆ డిపార్ట్మెంట్ అక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర ఒక కాగితం, ఒక దాన్ని ఒక జీవోనో ఏదంటారు, జీవో తీసుకొచ్చిన మాట వాస్తవం. కానీ ఆ జీవో తీసుకొచ్చారు కానీ ఎలక్షన్ ముందు అడావుడిగా తీసుకొచ్చారు కానీ అసలు అక్కడ సాయిల్ టెస్టింగ్ కానీ ఫైనాన్షియల్ క్లియరెన్స్ కానీ అసలు సాయిల్లో అది కృష్ణా రివర్ కాబట్టి అవి ఏమీ లేకుండా ఒక జీవో ఇచ్చారు. సో ఓకే, ఆ జీవో ఎంతవరకు ఎంతో కొంత మాకు కూడా ఉపయోగపడింది. కానీ చంద్రబాబు గారు ఆయన మీ అందరికీ తెలుసు, ఆయన ఏదైనా ఒక కార్యక్రమం చేపడితే పూర్తిగా సమీక్షించి ఆయన కన్విన్స్ అయితే కానీ ఆ కార్యక్రమాన్ని ఒప్పుకోరు. మిగతా వాళ్ళగా ఎవరి మీద పెట్టేసి ఇది మీరు డిసైన్ చే చేయండి అనడు. ఆ రోజున నూట యాభై సంవత్సరాల వరదలన్నీ కూడా పరిగణలోకి తీసుకుంది. నూట యాభై సంవత్సరాలంటే మనం కాదు, మన తల్లి నా మన తల్లిదండ్రులు కూడా పుట్టుండరు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరిగిన వరదలు, హైయెస్ట్ వాటర్ ఎంత వచ్చింది, దాని ప్రెషర్ ఎంత, అలాంటి వరద ఇప్పుడు వస్తే ఈ గోడలు తట్టుకునే విధానం, వీటన్నిటిని కూడా ఆలోచించి సాయిల్, అక్కడ సాయిల్ పరిస్థితి ఏంటి, అది ఇసుక కాబట్టి ఎంత లోతు వేయాలి, పైన గోడ ఎంత కనపడుతుందో దానికి డబల్ లోన పునాది ఉంది. అది మీరందరూ కూడా, ఎందుకంటే మేము దగ్గరుండి ఆ రోజున దాని మీద ఒక ఇంట్రెస్ట్గా ఒక ఎప్పటి నుంచో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ప్రజలు కోరుకుంటున్న గోడ నిర్మాణం చంద్రబాబు గారి హయాంలో పూర్తవుతుంది కాబట్టి అని మేము చాలా ఇంట్రెస్ట్గా మేము అది చూడటం జరిగింది. ఆ సాయిల్ టెస్టింగ్లు ఇవన్నీ కూడా చేసి అప్పుడు మళ్ళీ ఎస్టిమేషన్లు కూడా మారి నూట ఆరు కిలో నూట ఆరు కోట్లు అని చెప్పి గత ప్రభుత్వం ఇచ్చిన జీవోని అది నూట అరవై ఐదు కోట్లు భూమిలో వెళ్ళే లోతును బట్టి, అక్కడ వేయాల్సిన పాదాలను బట్టి, అక్కడ వాడాల్సిన మెటీరియల్ని బట్టి, పైన గోడ, ఆ గోడ మీద నలుగురు ఐదుగురు పడుకునే అంత ఎడల్పు, కింద పునాది మీద అయితే ఒక పది మంది వరుసగా పడుకునే అంత పునాదులు వేసి అది కట్టడం జరిగింది. రెండు రెండున్నర కిలోమీటర్లు. ఇక మిగతాది ఓన్లీ రెండు బిట్లు, వన్ పాయింట్ వన్ ఒకటి, వన్ పాయింట్ త్రీ ఒకటి. వీళ్ళు దానిని కంటిన్యూ చేశారు, సంతోషమే. ఆ కంటిన్యూ ఎంటీ అది అది పూర్తయింది గత ప్రభుత్వంలో ఎలక్షన్ ముందే పూర్తయింది. వాళ్ళు వాళ్ళు అధికారం రాగానే మొదలు పెడితే ఫస్ట్ ఇయర్లోనే రెండు అయిపోయాయి. కానీ వాళ్ళు మొదలు పెట్టలేదు. ఇప్పుడు మూడేళ్లకు రెండున్నర ఏళ్ళకు మొదలుపెట్టి ఇప్పుడు కూడా ఇంకా ఒకటి తయారవుతుంది, ఒక ఒక బిట్టు మాత్రం తయారు చేశారు. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇవాళ లక్ష మంది బాధపడుతున్నది, లక్ష మంది లేకపోతే యాభై వేల మంది అని ఉండరు అక్కడ. వాళ్ళందరి యొక్క బాధల్ని చూసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అంట. చేసిందేమో చంద్రబాబు గారు, ప్రాజెక్ట్ శాంక్షన్ అంతా చేసిన డబ్బులు చంద్రబాబు గారు. దానికి ఉమామహేశ్వరరావు ఇరిగేషన్ మినిస్టర్గా శాంక్షన్ చేశారు. ఓ టెండర్లు పిలిచి వర్క్ పూర్తి అంతా పూర్తి నూటికి నూరు శాతం పూర్తయింది. ఇప్పుడు కనకదుర్గం ఫ్లైఓవరు ఒక ఎయిటీ పర్సెంట్ పూర్తి, ట్వంటీ పర్సెంట్ ఉంటే మేము కట్టామని చెబుతాం. బెంజ్ సర్కిల్ ఫ్లైఓవరు దాని గురించి కూడా నేను చెప్తాను. ఇట్లా కాకుండా పూర్తిగా పూర్తి అయిపోయింది. రెండో బిట్టు మొదలు పెట్టాలి. వాళ్ళు లేటుగా మొదలుపెట్టిన దానికి ప్రజలకు క్షమాపణ చేయటం పోయి ఇది మేమే కట్టాం మాకే గుర్తు. మరి దానికి సాక్ష్యం కూడా ఈయన. ఇప్పుడు నిజం మీరు నిజం చెప్పే మనుషులు అయితే దాన్ని ఖండించాలి. నాలుగు రోజుల ముందు ఆయన పార్టీ మారడానికి నాలుగు రోజుల ముందు మీరు అందరూ కూడా అక్కడ మీ దగ్గర కూడా రికార్డు ఉండి ఉంటుంది. మనం అందరం ఆ సర్వీస్ రోడ్డుకి వెళ్ళినప్పుడు ఆయన సర్వీస్ రోడ్డు గురించి చెబుతూ ఏ ఏదైనా తెలుగుదేశం పార్టీ చేయాల్సింది ఏ కార్యక్రమమైనా దాంట్లో ఈ కట్ట ఈ రిటైనింగ్ వారి గురించి రక్షణ గోడ గురించి కూడా ఆయన చెప్పారు. ఈ రక్షణ గోడ ఆ రోజున తలుసుకున్నాం. తలుసుకునే వెంటనే చంద్రబాబు గారు అంగీకరించడం, రామ్మోహన్ గారు దానికి చేసిన కృషి, ఈ సర్వీస్ రోడ్డు కూడా రామ్మోహన్ గారు నన్ను అనేక పర్యాయాలు రిక్వెస్ట్ చేయటం వల్ల దీన్ని ఈ విధంగా చేసుకొచ్చాను కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు ఎవరైతే నాకంటే సమర్థుడు అనే ఫీలింగ్ వచ్చే విధంగా మాట్లాడారో, మరి ఆయన అబద్ధాలు ఆడటంలో సమర్థుడని మీరు సమర్థుడని చెబుతా ఉన్నారా, లేకపోతే ఏ మాటనైనా తిమ్మిని బొమ్మిని చేయగలరని చెబుతా ఉన్నారా? అది కూడా మీరు క్లారిఫై చేయాలని నేను కోరుతున్నా. దీనికి దీంట్లో మీరు కూడా సాక్షులే, నానిగారి అవసరం లేదు, మీరు కూడా సాక్షులే. ఆ రోజున సిటీ కేబుల్ ఉంది, ఈటీవీ, ఈటీవీలో అయితే పెద్ద ఐటమ్ వీళ్ళకి ఇక వరద బారి నుంచి కాపాడిన తెలుగుదేశం అని అన్ని టీవీల్లో కూడా వచ్చాయి. టీవీ నైన్లో కూడా పెద్ద పెద్ద ఐటెంలు రావటం జరిగింది, అన్ని అన్ని ఛానల్స్ కూడా. దాని మీద ఇవాళ దాన్ని ఆధారంగా చేసుకుని ప్రజల్ని మభ్యపెట్టడానికి మేమే కట్టాము. సరే, అక్కడ కట్టినాళ్ళు చూసినాళ్ళు వాళ్ళు ప్రజలు ఏమనుకుంటున్నారు హేళనగా మాట్లాడుతున్నారు, అది వేరే సంగతి, అది మేము చూసుకుంటాం. బట్ ఈ నిజంగా సూటిగా మాట్లాడే అయితే మరి నీ వ్యక్తిత్వం నువ్వు కాపాడుకోవాలి అనే ఉద్దేశంలో మీరుంటే ఈ మూడింటి మీద నేను క్లారిఫై చేయమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. నేను ఏదేమైనా నేనేమంటానంటే మీరు రెండు పర్యాయాలు పార్లమెంట్ సభ్యుడిగా మీకు అవకాశం ఇచ్చారు. దాన్ని ఒకేసారి ప్రపంచ మోసగాడు చంద్రబాబు గారిని విమర్శించడం, లేకపోతే ఇంకో రకంగా ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి లోకేష్ బాబు గారు పాదయాత్ర చేయటం ఆయనకి ఏం అర్హత ఉంది అని అంటాం, అది అది అంటానికి మనకేం అర్హత ఉందో మరి అది ఈ విధంగా మిమ్మల్ని నుంచి ఎక్స్పెక్ట్ చేయలే. మీరు మీ యొక్క బిహేవియర్ ఒక రకంగా ఉండే విధానంలో ఈ విధంగా వీటన్నిటి వలన పార్టీకి నష్టమని నేను అనుకోవట్లేదు, ఖచ్చితంగా అతనికి నష్టం. అందుకే ఇవాళ ఆయన అరవై పర్సెంట్ ఖాళీ అయిపోద్ది అని చెప్పిన వ్యక్తి మరి ఎంత పర్సంటేజ్ అయిందో, మరి ఆయన ఆయన వెనక ఎవరు వెళ్ళారో అది ఏది మరి ఆయనకే తెలియాలి, ఎవరైనా వెళ్ళారని ఆయనకే తెలియాలి, ఆయన్ని తీసుకున్న వాళ్ళకు కూడా తెలియాలి ఆయన తెలుగుదేశంలో ఎంత బాగా చేశారు. ఏదేమైనా వాటి గురించి ఎక్కువ నేను వెళ్ళట్లేదు. వీటి మీద నన్ను కామెంట్ చేసిన దాని మీద కామెంట్ చేయటానికి ప్రజల్లో ఏదో నా మీద ఒక నెగిటివ్ క్రియేట్ చేయడానికి మీరు చేసిన ప్రయత్నం వలన వాటి వలన నాకేమీ ఇబ్బంది లేదు. కానీ బట్ వీటికి సమాధానాలు చెప్తే నేను సంతోషిస్తాను కూడా మీ ద్వారా చెప్పడానికి ఈ రోజున ప్రత్యేక మిమ్మల్ని పిలవటానికి కారణమని మీ అందరూ తెలియజేస్తున్నాను.